ఈ నెల 13వ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనతో పాటు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి కోరారు.
ఎన్ని బూత్స్ ఇక్కడ పెట్టింటారు?
వెయిట్ చేయాలి.
ఒంగోలు నగరంలో జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ఎన్నికల తీరును పరిశీలించారు. ఎన్నికలు సజావుగా జరిగేందుకు జిల్లాలోనే అధికారులు ప్రతిష్టమైన భద్రతా చర్యల మధ్య ఏర్పాట్లు చేశారన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో పాల్గొన్న అధికారులకు మాగుంట కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలిపారు. మాగుంట వెంట పోలింగ్ ఏజెంట్లు కొండారెడ్డి, సేనారెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఎన్నికల సమయం అనేది వచ్చేసింది. మే 13వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 అసెంబ్లీ స్థానాలకి, 25 పార్లమెంట్ స్థానాలకి కూడా ఎన్నిక జరగబోతుంది. ఈ ఎన్నికల సజావుగా జరుపుకునేందుకు అధికారులంతా జిల్లాలో ఉన్న వారందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ ద్వారా వారి సూచనలు, సలహాలు, ఎంపిక అనేది కూడా జరపాలనే ఉద్దేశంతోనే ఎలక్షన్ కమిషన్ వారు 4, 5, 6, 7 తేదీల్లో వారు నేరుగా వచ్చి అంటే పార్టిసిపేట్ చేయలేకపోవచ్చు. అంటే వాళ్ళు వాళ్ళ విధులు డ్యూటీస్లో జిల్లాలో ఎక్కడో నలుమూల ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి ఈ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన వారందరూ కూడా మెంబర్స్గా ఉన్న వారందరూ అంటే ఆఫీసర్స్ ఆన్ డ్యూటీ వీళ్ళందరూ కూడా వీళ్ళని ఒక సెంటర్లో కూడా అంటే ఒంగోలులో తెలుసుకుంటే డిఆర్ఎం సెంటర్లో కూడా ఒక పోస్టల్ బ్యాలెట్ కేంద్రాన్ని ఏర్పరిచారు ఎలక్షన్ కమిషన్ వారు. చక్కటి అరేంజ్మెంట్స్ బాగానే ఉన్నాయి. కానీ పోస్టల్ బ్యాలెట్ అన్న తర్వాత పేపర్ బ్యాలెట్ అనేది కనపడుతుంది. మామూలు జనరల్ ఎలక్షన్స్లో ఉన్నప్పుడు వాళ్ళకంతా ఈవీఎంలు అనేది కూడా ఉండేది. ఇక్కడ కూడా అంటే ఇది ఇప్పుడు ఈరోజు చేయగలిగేది ఏం లేదు. బట్ నెక్స్ట్ టైం అయినా కూడా ఎలక్షన్ కమిషన్ వారు కూడా దాన్ని ఆలోచించి ఈవీఎంలు కూడా పెడితే కూడా బాగుంటుంది అనేది ఈ ప్రక్రియ కూడా ఇక్కడ జరుగుతున్న 4 రోజుల కార్యక్రమంలో చాలా చక్కగా ఓటర్స్ అంటే ఆఫీసర్స్ మెయిన్గా వారు వచ్చి డిసిప్లైన్గా వచ్చి పద్ధతిగా ఓటు వేసేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుతున్నా ఉన్నప్పుడు ఒక ఆశ అనేది ఎప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. రాబోయే ఎన్నికలు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ అంటే సైకిల్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాల్సిందిగా కూడా అసెంబ్లీ పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని, పార్లమెంటుకి పోటీ చేస్తున్న నన్ను ఒంగోలులో అయితే సోదరుడు దామచర్ల జనార్దన్ గారు అసెంబ్లీ కూడా పోటీ చేస్తున్నాడు. నేను పార్లమెంటుకి మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా పోటీ చేస్తున్నాం. సైకిల్ గుర్తు అది. అందరూ కూడా దయచేసి సైకిల్ గుర్తుకే ఓటు వేసి మమ్మల్ని ఇద్దరినీ గెలిపించి, నాతో పాటుగా కూడా 7 అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న అభ్యర్థులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఉన్నారు. వారందరినీ కూడా సైకిల్ గుర్తుగా ఓటు వేసి గెలిపించవలసిందిగా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను.